హాయ్ అండి, ఈరోజు వంట చేస్తున్నాను అనమాట. రైసు పెట్టేశాను, ఉడుకుతూ ఉంది. అలాగే ఈరోజు ఆలుగడ్డ కూర చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఫ్రై లాగా కాకుండా కూరలాగా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆలు అంతా ఇలాగా మొత్తం దాని మీద చెక్క అంతా తీసేసాను. తీసేసి కోసేసి ఇలాగా ఉడకబెట్టేస్తున్నాను అనమాట. కుక్కర్లో వేసి ఉడకబెట్టేస్తున్నాను. కుక్కర్ పెట్టేశాను. ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టేస్తాను. ఈలోపు నేను ఉల్లిపాయలు కోసి రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయలన్నీ సన్న ముక్కల్లాగా కోసుకోవాలి. సన్న ముక్కలుగా కోసేసుకొని ఇందులో ఏంటంటే మసా మసాలాలు అలాంటివి ఏమీ యాడ్ చేయకుండా చేస్తున్నాను. ఏ మసాలాలు వేయట్లేదు ఈరోజు, అలా చేస్తున్నాను అనమాట. ఆలు కర్రీ అంటే ఫ్రై లాగా కాకుండా మామూలుగా కూరలాగా చేస్తున్నాను. ఇగో తేజ వచ్చాడు, ఉల్లిపాయలు కోస్ కోస్తున్నాడు అనమాట. అందులో వేసేసి ఈ ఉల్లిపాయలు మిషన్లో వేసి కోస్తున్నాడు. ఈ మిషన్ అయితే భలే పనిచేస్తుందండి, సన్నగా వస్తున్నాయి ఉల్లిపాయలు మాత్రం భలే వస్తున్నాయి సన్నగా. రెండు మూడు సార్లు ఇలా ఇలా అనేస్తే వచ్చేస్తాయి, సన్నగా అయిపోతాయి అన్నమాట. ఎక్కువ కూడా వస్తున్నాయి. రెండు కూరలకు కోసాను అనమాట ఈ ఉల్లిపాయలు. ఇంకా బ్రోకలీ కూర కూడా చేస్తాను. ఇందులోనే కొన్ని ఉల్లిపాయలు ఉంచేసి బ్రోకలీ బఠానీలు వేసి ఇంకో కూర చేస్తానన్నమాట. కుక్కర్ అయిపోయేలోపు ఇంక ఇవి అన్నీ సర్దుకుంటూ ఉన్నానన్నమాట నీట్గా. ఇంకా రైస్ కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా బాండి పెట్టేసుకొని ఫస్ట్ ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయలు ఫ్రై చేస్తానన్నమాట. ఎక్కువ కర్రీ ఏమీ చేయట్లేదు, కొంచెమే చేస్తున్నాను. ఇందులో కొన్ని ఉల్లిపాయలు ఉంచేస్తున్నాను అనమాట. ఈ బ్రోకలీ బఠానీలు తేజ వండమన్నాడు అనమాట, వాడు ఆ కూర తింటాడు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు, ఆలుగడ్డలు ఉన్నాయి. సరే ఆలుగడ్డ కూర అన్నా చేసేద్దాంలే అన్నట్టుగా చేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు అన్నీ చక్కగా ఫ్రై అయిపోవాలి. ఈలోపు ఆలుగడ్డలు ఉడికిపోయాయి కదా, అవన్నీ తీసేసి వాటర్ తీసేస్తున్నాను. చక్కగా ఉడికిపోయాయి మూడు విజిల్స్ వచ్చేసరికి. అదే విడిగా పెట్టాము అంటే తొందరగా అసలు అవ్వవు అనమాట, లేటుగా అవుతాయి. అందుకే నేను టిఫిన్ సెంటర్లో కూడా కుక్కర్లోనే పెట్టేస్తూ ఉంటాను, ఆలు తొందరగా రెడీ అయిపోతుందని. మామూలుగా అందరూ చాలామంది టిఫిన్ సెంటర్లో మామూలుగా విడిగానే ఉడకబెడుతూ ఉంటారు. నేనైతే కుక్కర్ పెట్టేస్తాను, తొందరగా అయిపోతుంది కదా అని. ఉల్లిపాయలన్నీ ఇలాగా ఫ్రై అయిపోవాలి.
ఫ్రై అయిన తర్వాత ఈ ఆలు కొంచెం చిన్న ముక్కల్లాగా కోసుకోవాలన్నమాట. చిన్నవి అంటే మరీ చిన్నవి కాదు, కొంచెం మూడు ముక్కల్లాగా కోసేసుకుంటే సరిపోద్ది. అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. కొంచెం చిన్నగా తొందరగా కోసేయచ్చు అనమాట, ఎందుకంటే ఉడికినాయి కదా ఆలు. ఉడికిపోయిన తర్వాత కొంచెం సింపుల్గా ఇలా కోసేయచ్చు, తొందరగా అయిపోతాయి అన్నమాట. అందుకని ముందు కోసి పెట్టుకోలేదు నేను. ఉల్లిపాయలు ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కోసేసి ఇందులో యాడ్ చేసేసుకుంటే సింపుల్గా తొందరగా అయిపోతుందండి ఈ కూర అయితే మాత్రం. ఆలు ఉడకబెట్టడమే లేటు, తొందరగా రెడీ అయిపోతుంది. ఎక్కువసేపు కూర అలా స్టవ్ మీద ఉంచి ఉడకబెట్టాల్సిన పని అయితే అస్సలు ఉండదు. ఏదైనా ఫంక్షన్ అయినా సరే ఈ కూర అయితే సింపుల్గా చేసేయచ్చు, చాలా కమ్మగా బాగుంటుంది కూడా. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. ఇంకా ఆలు కూడా అందులోకి యాడ్ చేసేస్తున్నాను. ఆలు ఇందులో వేసేసుకొని ఎక్కువ ఇంకా ఉడకాల్సిన అవసరం లేదనమాట, చక్కగా మెత్తగా ఉడికిపోయాయి. కూర అయితే మాత్రం చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి ఇలాగా కూర. మామూలుగా ఎలా అంటే తొక్క తీయకుండా ఒక్కొక్కసారి చేస్తూ ఉంటాను అనమాట, అలా కూడా చేస్తుంటాను, చేసే ఉంటాను ఇంతకుముందు నేను. ఈరోజు ఇలా చేస్తున్నాను అనమాట. రెండు మూడు రకాలుగా చేయొచ్చు కదా. పసుపు, ఉప్పు, కారము యాడ్ చేసేసుకొని కొన్ని వాటర్ కూడా వేసుకోవాలండి. ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వెంటనే దింపేయచ్చు, ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం అయితే ఏం లేదు. కర్రీ తొందరగా రెడీ అయిపోతుంది. ఉప్పు, పసుపు, కారం మాత్రమే వేసాను. ఇంకా నేను మసాలా పొడులు కానీ అలాంటివి ఏమీ యాడ్ చేయలేదన్నమాట. అంటే జీలకర్ర పొడి, ధనియాల పొడి అవన్నీ కూడా యాడ్ చేయలేదు. ఒక రెండు నిమిషాలు అలా ఉడికించేసాము అంటే కూర దగ్గరికి అయిపోతుంది, రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇంకా చూసారా, ఇలాగ రెడీ అయిపోతుంది. ఎక్కువసేపు ఉడికించే అవసరం అయితే లేదు. ఇంకా ఈలోపు నేను బ్రోకలీ కొంచెం కట్ చేసుకుంటున్నాను అనమాట. చిన్న ముక్క తీసుకొచ్చాను, కట్ చేస్తున్నాను. ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకుంటే ఈ కూర ఉడికేలోపు రెడీ చేసుకోవచ్చని ఇలా రెడీ చేస్తూ ఉన్నాను. ఇదిగోండి, దగ్గరికి అయిపోయింది కూర చక్కగా, వాటర్ గీటర్ ఏమీ లేకుండా గ్రేవీ లాగా ఉంది. ఎక్కువ వాటర్ కూడా లేదనమాట, దగ్గరికి అయిపోయింది. ఇంకా ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఈ బ్రోకలీ ఏంటంటే వేడి నీళ్ళలో కడుగుతానండి.
వాటర్ పెట్టేస్తున్నాను స్టవ్ మీద. వాటర్ పెట్టేసి ఆ వాటర్ వాటర్లో ఈ ముక్కలు అయితే వేసేస్తాను. ఎందుకంటే అందులో ఏమైనా ఉంటే పోతాయని. ఇదొకటి క్యాలీఫ్లవర్ పువ్వు ఒకటి వేడి నీళ్ళతో కడగాలండి. ఏదో సన్న సన్నగా ఏమన్నా ఉంటాయేమో పురుగులని భయం అన్నమాట. లేవు, చూశాను చాలా వరకు, అయినా కానీ అనుమానంతో వేడి నీళ్ళతో కడిగేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా ఉల్లిపాయలు ఉంచాను కదా కొన్ని, అవి ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇంకా తాలింపు గింజలు పోపు అలాంటివి ఏమి వేయాల్సిన అవసరం అయితే లేదండి. ఇలాగ కొంచెం ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత బఠానీలు, బ్రోకలీ ఇందులో యాడ్ చేసేస్తాను. కొంచెం ఉల్లిపాయలు అయితే ఫ్రై అవ్వాలండి, ఎక్కువ ఆయిల్ వేయలేదన్నమాట ఇందులో. ఇదిగో చక్కగా ఇవి వేడి నీళ్ళతో కడిగేసాను. నీళ్ళలో వేసేసి ఇంకా ఇందులో ఉప్పు కారం వేసేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తానండి. ఇందులో కూడా ఫ్రై లాగా కాదు కదా, కూరలాగా చేస్తున్నాను అనమాట. ఏదైనా పప్పులు అలా వండినప్పుడు, సాంబార్ చేసినప్పుడు ఫ్రై చేస్తూ ఉంటాను. ఇలాంటప్పుడు మాత్రం మామూలుగా కూరలాగే చేస్తానండి, ఎందుకంటే కొంచెం గ్రేవీ వచ్చేలాగా చేస్తాను. ఇలా చేసుకుంటే ఏంటంటే ఆయిల్ తక్కువ పడుతుంది కదా, ఫ్రై చేసామంటే ఆయిల్ అయితే ఎక్కువ వేసుకుంటేనే కానీ అది ఫ్రై అవ్వదు అసలు. ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేయాలి. ఇంకేం లేదండి, రెండు నిమిషాలు అలా మూత పెట్టేసాము అంటే చక్కగా రెడీ అయిపోతుంది కూర కూడా. రెండు నిమిషాలు అలాగా మూత పెట్టి ఉడికించేస్తున్నాను. అంటే సిమ్లోనే పెట్టాలండి, హైలో అస్సలు పెట్టకూడదు. హైలో పెట్టాము అంటే ఈ స్టా స్టీల్ బాండీలు కదండి, తొందరగా మాడిపోతూ ఉంటాయన్నమాట. స్టీల్ అయితే ఏదైనా అడుగు మందం ఉంటే పర్వాలేదు, కానీ ఇవి అడుగు మందమే ఉన్నాయి, అయినా కానీ తొందరగా వేడెక్కిపోతూ ఉంటాయి. ఏదైనా పెట్టామంటే తొందరగా మాడిపోతూ ఉంటాయి అన్నమాట ఈ బాండీలు. ఇదిగో కూర అయితే దగ్గరికి అయిపోయిందండి. చక్కగా రెండు కూరలు రెడీ అయిపోయాయి. ఇంకా.
Me, where you I will be.